సరిలేరు నీకెవ్వరు సినిమాతో బ్లాక్ బస్టర్ అందుకున్న సూపర్ స్టార్ మహేష్ బాబు తాజాగా ఇప్పుడు పరశురాం డైరెక్షన్లో సర్కారు వారి పాట అనే సినిమాతో బిజీగా ఉన్నారు. అయితే గత కొంతకాలంగా మహేష్ బాబు హాలీవుడ్లో అడుగుపెట్టబోతున్నారు అంటూ వార్తలు వినిపిస్తున్న సంగతి తెలిసిందే. మొదట్నుంచి మహేష్ బాబు టాలీవుడ్లో తప్ప బాలీవుడ్లో కూడా సినిమా చేసే ఆసక్తి చూపించలేదు. మరి అలాంటి మహేష్ బాబు హాలీవుడ్ సినిమాని ఓకే చేశారంటే అభిమానులు కూడా షాక్ అయ్యారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ దీని గురించి క్లారిటీ ఇచ్చారు మహేష్ బాబు. తాజాగా ఓ ప్రైవేట్ ఈవెంట్కి వెళ్లిన మహేష్ బాబు అక్కడ ప్రెస్తో మాట్లాడుతూ కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలియచేశారు. రాజమౌళి సినిమా గురించి మాట్లాడటానికి ఇది సరైన సమయం కాదని అన్న మహేష్ బాబు హాలీవుడ్ సినిమా గురించి కూడా క్లారిటీ ఇచ్చారు. నాకు ఏ హాలీవుడ్ ప్రాజెక్టు గురించి కూడా తెలియదు అని, ఇండైరెక్ట్ గా తను హాలీవుడ్లో ఎంట్రీ ఇవ్వట్లేదు అని క్లారిటీ ఇచ్చారు. ఇక సర్కారు వారి పాట సినిమా తర్వాత మహేష్ బాబు రాజమౌళి దర్శకత్వంలో ఓ సినిమా చేయబోతున్న సంగతి తెలిసిందే. అతి త్వరలోనే ఈ సినిమా షూటింగ్ సెట్స్ పైకి వెళ్లబోతోంది.